హాయ్, నమస్తే, welcome to Y K news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సీఎం చంద్రబాబు అధ్యక్షతన SIPB సమావేశం. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల ప్రతిపాదనలపై చర్చ. బీసీ రిజర్వేషన్స్పై కొనసాగుతున్న విచారణ, హైకోర్టు తీర్పుపై అందరిలో టెన్షన్. తెలంగాణ మంత్రుల మధ్య ముగిసిన వివాదం, అడ్లూరికి క్షమాపణ చెప్పిన పొన్నం. జగన్వి వారాంతపు రాజకీయాలు, టూర్తో హడావిడికి ప్లాన్ అన్న గంట. ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల సంచలన నిర్ణయం, ఆయుధాలు వీడేందుకు సమయం కావాలని లేఖ. ఆకాశమే హద్దుగా గోల్డ్ రేట్లు, ఒక్క రోజులో రెండు వేల మూడు వందలు పెరిగిన ధర. తెలంగాణ మంత్రులు Ponnam Prabhakar, అడ్లూరి లక్ష్మణ్ మధ్య వివాదం ముగిసింది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చొరవతో ఇద్దరి మధ్య వివాదానికి తెరపడినట్లయింది. ఎట్టకేలకు మంత్రి అడ్లూరికి అడ్లూరి లక్ష్మణ్కు మంత్రి Ponnam Prabhakar క్షమాపణలు చెప్పారు. లక్ష్మణ్ బాధపడిన దానికి క్షమాపణలు కోరుతున్నా, లక్ష్మణ్కు వ్యక్తిగతంగా క్షమాపణలు చెప్తున్నా, కరీంనగర్లో మాదిగ సామాజిక వర్గంతో నేను కూడా కలిసి పెరిగానంటూ మంత్రి పొన్నం వివరించారు. ఇటీవల జరిగిన సమావేశంలో అడ్లూరిని ఉద్దేశించి పొన్నం అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ సోషల్ మీడియాలో రచ్చ జరిగింది. పొన్నం వ్యాఖ్యలను అడ్లూరి తీవ్రంగా ఖండించగా తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని పొన్నం చెప్పుకొచ్చారు. ఈ వివాదం చినికి చినికి గాలివానగా మారింది. Ponnam Prabhakar అనుచిత వ్యాఖ్యలపై దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. అడ్లూరికి క్షమాపణ చెప్పకపోతే పొన్నం ఇంటిని ముట్టడిస్తామని ఎంఆర్పీఎస్ నేతలు హెచ్చరించడంతో ఆయన ఇంటి దగ్గర భద్రత పెంచారు. పొన్నం ఇంటి ముట్టడికి దళిత సంఘాలు పిలిపించిన నేపథ్యంలో అక్కడ పోలీసులు భద్రత పెంచారు. ఈ క్రమంలో మంత్రుల మధ్య సయోధ్య కుదిర్చేందుకు పీసీసీ చీఫ్ రంగంలోకి దిగారు. అందులో భాగంగానే ఈరోజు ఉదయం పీసీసీ చీఫ్ నివాస నివాసంలో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మంత్రులు పొన్నం, అడ్లూరి హాజరయ్యారు. ఇద్దరు మంత్రులు కలిసి సమన్వయంతో పనిచేయాలని మహేష్ గౌడ్ సూచించారు. చివరకు మంత్రి అడ్లూరికి పొన్నం క్షమాపణలు చెప్పడంతో వివాదం ముగిసింది.
ఒక అపోహ వాటన్నిటి పట్ల నేను ఆ మాట అనకపోయినప్పటికీ దానికి పత్రికలో వక్రీకరించినటువంటి ప్రకారంగా కొంత తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా. ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు, నాకు అటువంటి ఆ ఒరవడిలో నేను పెరగలేదు, కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతి కూడా నేర్పలేదు. కాబట్టి నేను తప్పకుండా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన అంశాలన్నీ పక్కన ఉంచి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి జరిగే దాని లోపల ఒక బలహీన వర్గాల బిడ్డగా ఈ రోజు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం జరుగుతుందో సామాజిక న్యాయం. నిన్న ఉదాహరణకు బీజేపీ అధ్యక్షుడు కూడా మాట్లాడే సందర్భం లోపల ఎనభై నాలుగు శాతం వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడద్దనే మాట చెప్తున్నాం తప్ప మేమంతా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకోటి కాదు. లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉంటే మాదిగ సమాజం కూడా మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్లో. కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండద్దు అనేటువంటి మాట నేను మరొకసారి ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాను.
హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర గ్రూప్ వన్ అభ్యర్థులు ఆందోళనకు దిగారు. గ్రూప్ వన్ పరీక్షలు మళ్లీ నిర్వహించాలని, జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలంటూ నిరసన తెలిపారు. గ్రూప్ వన్ అభ్యర్థుల ఆందోళనలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. వారి డిమాండ్లకు మద్దతు ప్రకటించారు.
గ్రూప్ వన్లో ఇబ్బంది పడ్డటువంటి విద్యార్థులందరికీ కూడా మీకు ఒక ధైర్యం ఇవ్వాలి. హైదరాబాద్ నగరం నడిబొడ్డున నిలబడాలి, మేమందరం మీతో పాటు ఉంటున్నామనే మెసేజ్ మీకు ఉండాలని ఇవాళ తెలంగాణ అమరవీరుల సాక్షిగా తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలు మేమందరం కూడా మీకోసం ఇక్కడ అండగా నిలబడ్డాం. ఇదే పంతాను కొనసాగిస్తాం. మీరు చూసిండ్రు, రెండు వారాల కింద తెలంగాణ జాగృతి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫీస్ని దఫాదఫాలుగా ముట్టడించి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేసింది. అయినా కూడా దున్నపోతు మీద వాన పడితే దున్నపోతన అప్పుడో ఇప్పుడో చలిస్తుంది, కానీ ఇంతమంది విద్యార్థుల గోస, ఇంతమంది తల్లుల కడుపు కోత అయినా కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించకపోవడం చాలా దారుణం. ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం. ఒక్కటి కాదు, రెండు కాదు, ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎప్పుడైతే మొదలు పెట్టినరో అప్పటి నుండి మెయిన్స్ రిజల్ట్స్ ఇచ్చేదాకా ప్రతి అడుగులో అవకతవకలే, ప్రతి అడుగులో అబద్ధాలే, ప్రతి అడుగులో కూడా మోసమే. కాంగ్రెస్ పార్టీని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఎవరి కోసం ఎగ్జామ్ పెట్టిరు మీరు? ఎందుకోసం రిజల్ట్ ఇచ్చిర్రు మీరు? తెలంగాణ బిడ్డల కోసం పెట్టినరా, లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీ పావులను కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తురా? అట్లా చేసేది ఉంటే ఓపెన్గా ఎప్పురి పది మందికో పదకొండు మందికో బోనస్ ఉద్యోగాలు ఇచ్చుకోండి, కానీ ఇట్లా బోగస్ ఉద్యోగాలు మాత్రం ఇవ్వద్దు. వేలాది మంది వేలాది మంది వేలాది మంది ఎవరైతే పరీక్షలు రాసిండ్రో ఆ విద్యార్థులంతా కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళ తల్లి తండ్రి కూలీనాలు చేసి కడుపు కట్టుకొని గ్రామాల నుంచి వాళ్ళని పట్టణాలకు పంపించారు. ఈ అశోక్ నగర్ చౌరస్తాను పట్టుకొని తొమ్మిదేండ్లు పదేండ్లు పదకొండేండ్లుగా ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. తెలిసో తెలియకనో మరి తెలంగాణ వచ్చినాక పదకొండేండ్లకు కూడా మనం గ్రూప్ వన్ సరిగ్గా పెట్టుకోలేకపోయినాం. మొన్న పెట్టుకున్నాం. దాంట్లో ఎందుకు అన్యాయం చేస్తున్నారు మీరు? వాళ్ళ మీద ఎక్కే కదా, వాళ్ళ పేరు చెప్పుకోనే కదా ప్రభుత్వంలోకి వచ్చింది. మీ రాహుల్ గాంధీ ఢిల్లీ ఇడిచి అశోక్ నగర్ గల్లీలకు వచ్చి నిరుద్యోగుల కాళ్ళు పట్టుకొని నిరుద్యోగులకు మోసపూరితమైన మాటలు చెప్పి ఇక్కడ వాళ్ళను మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ఎవరి వల్ల అయితే అధికారంలోకి వచ్చిర్రో వాళ్ళనే మోసం చేస్తారా రేవంత్ రెడ్డి గారు మీరు? వాళ్ళనే మోసం చేస్తారా రాహుల్ గాంధీ గారు మీరు? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. మీరు నిజంగా మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, మీ ప్రభుత్వం తప్పు చేయకపోతే అర్ధరాత్రి ఎందుకు ఆర్డర్ ఇచ్చారు మీరు? అర్ధరాత్రి ఆర్డర్ ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది మీకు? బాజాప్తుగా బయట ట్రాన్స్పరెంట్గా క్వశ్చన్ పేపర్లు పెట్టమని మా విద్యార్థులు ఛాలెంజ్ చేస్తున్నారు. గ్రూప్ వన్లో ఇబ్బంది పడ్డ
కర్నూలు జిల్లాలో ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లు ఆందోళనలు బాటపట్టారు. బస్సు డ్రైవర్లపై జరుగుతున్న దాడులను అరికట్టాలని జిల్లా వ్యాప్తంగా బస్సులు నిలిపివేసి నిరవధిక సమ్మెకు దిగారు. ఆళ్లగడ్డ డిపోకు చెందిన డ్రైవర్ మొహమ్మద్ పై కడప జిల్లాలో ఓ ప్రయాణికుడు దాడి చేసిన ఘటనపై ఆందోళన చేపట్టారు. దాడికి పాల్ పాల్పడిన వారిపై కేసు నమోదు చేసి శిక్షించాలని ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ సంఘం నేత శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లకు భద్రత కల్పించాలని, దాడికి పాల్పడిన వారిని శిక్షించాలని కోరారు.
ఈరోజు ఎయిర్ బస్ ఎయిర్ బస్ డ్రైవర్ల ఆందోళన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న జరిగినటువంటి సంఘటన ఆళ్లగడ్డ మైదుకూరు సర్వీసులో పల్లె వెలుగు ఎయిర్ బస్ అద్దె బస్సు డ్రైవర్ మీద దాడి చేయడం జరిగింది. ఆయన ఆయన మీద బస్సు ఆపలేదని ప్యాసింజర్ ఒక ప్యాసింజర్ వచ్చి దాడి చేయడం జరిగింది. బస్సులో నూట ఇరవై మంది ప్యాసింజర్లు ఉన్నారు. అయినా బస్సు స్టేజీ యందు బస్సు ఆపినా తన ఇంటి దగ్గర బస్సు ఆపలేదని బస్సును ఓవర్టేక్ చేసి మరి వచ్చి దాడి చేయడం చాలా అమానుషం. అతని పరిస్థితి క్రిటికల్ గానే ఉంది. అందుకు గాను ఈరోజు మేము అన్ని డిపోల యందు బస్సులు నిలిపివేసి మా యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగినది. అతనికి న్యాయం జరిగేలా బాధితులను శిక్ష, దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని మేము దీని ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అలాగే అతని యొక్క కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని ఆర్టీసీ ప్రభుత్వం, ఆర్టీసీ తరఫున అలాగే ప్రభుత్వం తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక బస్సుకి ఇన్సూరెన్స్ కట్టిస్తున్నారు, ఒక ఆటోకి ఓవర్లోడ్ వేస్తే ఫైన్లు వేస్తున్నారు, ఒక లారీకి ఓవర్లోడ్ వేస్తే ఫైన్లు వేస్తున్నారు. ఒక ఆర్టీసీ బస్సుకి లిమిట్ అనేది లేదా? సిట్టింగ్ కెపాసిటీ యాభై ఆరు ఉంది, అయినా నూట పది నూట ఇరవై మందిని ఎక్కిస్తున్నాం. అయినా ఇలా దాడి చేయడం అనేది చాలా అమానుషము. మరి దీనికి ప్రభుత్వం ఎలాంటి స్పందన ఇస్తుందో ఆర్టీసీ వారు మాపై మాకే భద్రత, ఉద్యోగ భద్రత అనేది కల్పించాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఎయిర్ బస్.
చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం జల్లిపేటలో ఇటీవల కురిసిన వర్షాలకు కౌండిన్య నది ప్రవాహం ఉధృతంగా మారింది. అయితే పరివాహక ప్రాంతంలో ఉన్న పదిహేను గ్రామాలకు ఈ నది మార్గం ద్వారా వెళ్లాల్సి ఉంది. కానీ నీటి ప్రవాహానికి పదిహేను ఊర్లకు వెళ్లే బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. దీంతో ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. జల్లిపేట పరిసర ప్రజల ఇబ్బందుల గురించి మరింత సమాచారం చిత్తూరు జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కె శివకుమార్ అందిస్తారు. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ శివ, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు సమీపంలో ఉన్నటువంటి జల్లిపేట పరిధిలో ఉన్నటువంటి కౌండిన్య నది ప్రవాహం అయితే ఎక్కువగా ఉంది. గత వారం రోజులుగా కురిసిన వర్షాలు చూస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే కౌండిన్య నది పూర్తి స్థాయిలో ఉగ్రరూపం దాల్చి అయితే ప్రవహిస్తుంది. మరి ఇదే క్రమంలో భాగంగా ఈ జల్లిపేట రోడ్డుకు సంబంధించి పూర్తిగా పదహైదు గ్రామాలకు వెళ్ళే రహదారి కోసం ఏర్పాటు చేసినటువంటి బ్రిడ్జి కూడా ఈ వాటర్ ఫ్లోకి కొట్టుకుని వెళ్ళిపోయింది. మరి దీనికి సంబంధించి కూడా ఆ గ్రామస్తులు కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ నది ప్రవాహం ఇంకా ఎక్కువయ్యే ఆస్కారం ఉంది. ఇదే విధంగా ఉంటే కూడా పూర్తి స్థాయిలో రాకపోకలకి అంతరాయం కలుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి ఈ పదహైదు గ్రామాలకు చెందినటువంటి గ్రామస్తులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. ఈ బ్రిడ్జికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇక్కడ ఆ పదహైదు గ్రామ పదహైదు గ్రామాలకు వెళ్ళే గ్రామస్తులు మనతో ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, అసలు ఈ బ్రిడ్జి ఎప్పుడు ఏర్పాటు చేసినారు? ఈ నది ప్రవాహం ఎక్కువైతే ఇప్పుడు ఆల్రెడీ నది కొట్టుకునే పోయే సంఘటన మనం చూస్తున్నాం కదా. సో ఇట్లాంటి తరుణంలో రాబోయే రోజుల్లో ఈ పదహైదు గ్రామాల గ్రామాలకు చెందినటువంటి వ్యక్తుల వాళ్ళ రాకపోకలు ఏ విధంగా ఉండబోతుంది? ఈ బ్రిడ్జికి సంబంధించి మీరు ఇప్పటిదాకా ఎవరితో కన్సల్ట్ అయినారు? వాళ్ళు ఏ విధంగా స్పందించినారు?
ఈ బ్రిడ్జి కట్టి దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు పైన అయిపోయింది సార్. ఈ ఇరవై ఏళ్ళు అయింటుంది. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి ఒకసారి నది అనేది పొంగడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై సంవత్సరంలో అతి భారీగా పోవడం వల్ల ఈ బ్రిడ్జ్ అనేది ధ్వంసమైంది. ఈ పెద్ద బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ ఇది కూడా డ్యామేజ్ అయింది.
పూర్తి డ్యామేజ్ అయింది.
ఈ దారి నుంచి రాకపోకలకి దగ్గర దగ్గర ఒక ఇరవై గ్రామాలు ప్రజలు పోవాలా రావాలా. ఈ నది పొంగిందంటే అత్యవసర పరిస్థితుల్లో పోవాలంటే దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. మా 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 ల్యాండ్స్ వచ్చేసి నదికి ఈ వైపు ఉన్నాయి. మేము రావాలంటే మా వాటికి రావాలంటే మా పశువులు కానీ మేము కానీ చేరుకోవాలంటే మూడు నాలుగు గంటల సేపు టైం పడుతుంది. అధిగమించిన భారము. ఇంకోటి ఎమర్జెన్సీగా ఎవరన్నా హాస్పిటల్ పోవాలంటే అడ్డవట్టి పరిస్థితుల్లో
అంటే ఇక్కడ మీకు హాస్పిటల్ సౌకర్యం ఏం లేదా?
ఇక్కడ ఏం లేదు సార్.
ఖచ్చితంగా బ్రిడ్జ్ పైన పోవాలి.
ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ పైన పోవాలా.
ఓకే.
ఆల్మోస్ట్ అది బ్రిడ్జ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ప్రతి సంవత్సరము ఒకసారి ఈ నది అనేది పొంగిందంటే మాకు రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు ఈ రోడ్డు ఇంటి రావడానికి కానీ పోవడానికి కానీ ఎటువంటి ఆస్కారం ఉండదు.
స్కూల్కి వెళ్ళే పిల్లల పరిస్థితి,
స్కూల్కి వెళ్ళే వాళ్ళ పరిస్థితి పరిస్థితి అయితే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు. ఎన్ని రోజులు ఈ నది అనేది ప్రవాహం కొనసాగుతుందో అన్ని రోజులు నిలిచిపోవాల్సి వస్తుంది స్కూల్కు.
స్కూల్కి. అంటే ఇదే విషయం పైన ఓకే ఓకే ఇప్పుడు ఇదే విషయం పైన ఇప్పుడు దాకా మీరు సంబంధిత అధికారులు కానీ నాయకులు కానీ ఏదైనా చెప్పడం కానీ జరిగిందా?
చెప్పడం జరిగింది. మేమైతే లిఖితపూర్వకంగా కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. అర్జీలు ఇవ్వడం జరిగింది. జరిగితే కూడా ఎవరు అనేది ఈ ఈ రూట్ గురించి ఎవరు స్పందించలేదు, దీని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఆల్మోస్ట్ అది శిథిలావస్థలో ఉంది. ఏ క్షణమైనా ఇది కొట్టుకొని పోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు దాకా ఈ బ్రిడ్జి ఈ విధంగా ప్రవహించడం వల్ల ఏదైనా ప్రమాదాలు ఏదైనా జరిగినాయా?
ప్రమాదాలు అయితే ఇరవై ఒకటి ఇరవై అప్పుడు సంవత్సరంలో దగ్గర దగ్గర ఒక ఒక ఐదు మంది పోవడం మిస్ అవడం జరిగింది.
అంటే కొట్టుకొని వెళ్ళిపోయినారా?
కొట్టుకొని పోవడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది వచ్చి వారం రోజులు ఉండి ఆ రెస్క్యూ టీం అనేది వాళ్ళని చూసి బయటేయడం జరిగింది.
ఓకే.
అప్పుడు కలెక్టర్ కూడా వచ్చి వచ్చి చూసినారు కానీ దీని గురించి
శాంక్షన్ చేయమనేసి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళు ఎటువంటి స్పందన లేదు.
ఓకే.
ఇప్పటి వరకు మేము ఎదురు చూస్తూనే ఉన్నాం, ఏమన్నా చేస్తారేమో ఏమన్నా చేస్తారేమో. ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, ఎంఆర్ఓ ఆఫీస్ ని కలవడం జరిగింది, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఎటువంటి స్పందన లేదు. మాకు దయచేసి ఏదైనా సౌకర్యం చేసి ఈ రోడ్డును హైట్ చేసి డ్యామ్ను కొంచెం హైట్ చేసి మాకు సౌకర్యం కల్పించగలరని మేము మన డిప్యూటీ సీఎం అని కానీ సీఎం అని కానీ రిక్వెస్ట్ చేయగలుగుతున్నాం.
అంటే మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది?
మాకు మాకు తెలిసినంత వరకు మాకు తెలిసినంత వరకు మేము పుట్టక ముందు కట్టింది ఇది. అప్పుడప్పుడు మరమ్మతులు చేపడుతున్నారు కానీ పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం చేయడం లేదు.
పూర్తి స్థాయిలో దీన్ని చేసి మాకు పర్మనెంట్ సొల్యూషన్ దీనికి చూపించాలని మేము దయచేసి సీఎం వరకు కూడా కోరుకునే అవకాశం మాకు చాలా వరకు ఉంది. ఎందుకంటే మేము కలెక్టర్ గారు ఒక లెటర్ ఇచ్చినా కూడా పట్టించుకునే వారు పట్టించుకునే వారు ఎవరు లేరు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము, మన ఎంఏ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాము, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ గారు దీన్ని కొంచెం పరిగణనలోకి తీసుకొని మాకు దయచేసి మాకు హెల్ప్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
అంటే మీరు చెప్పినట్లుగా లాస్ట్ టైం చనిపోయినప్పుడు
లాస్ట్ టైం చనిపోయినప్పుడు కలెక్టర్ గారు వచ్చి కలెక్టర్ గారు స్వయంగా చెప్పడం జరిగింది, దీన్ని ఫస్ట్ ఇమీడియట్లీ ఇది రోడ్డు హైట్ చేసి దీని వాళ్ళకి రవాణా సౌకర్యం కల్పించాలి అనేసి. ఆయన ఎవరు శ్రద్ధ తీసుకోవడం లేదు. మాకు దయచేసి ఎట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు రోడ్డు కంపల్సరీ కానే కావాలి. ఎవరైనా సరే డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా సరే మాకు సహాయం చేసి మా రోడ్ని ఖచ్చితంగా మరమ్మతులు చేపట్టాలని కోరుకుంటున్నాం.
ఓకే బ్రదర్, ఇప్పుడు ప్రవాహం ఎక్కువగా ఉంది, ఆల్రెడీ రాకపోకలకు ఇబ్బందిగా ఉంది కదా. సో ఇలాంటి తరుణంలో సంబంధిత అధికారులు ఉన్న ఎంఆర్ఓలు వచ్చి విజిట్ చేయడం కానీ
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎవ్వరూ రాలేదు. కలెక్టర్ గారే లాస్ట్. కలెక్టర్ గారు వచ్చి ఎంక్వైరీ రెండు వేల ఒకటిలో రెండు వేల రెండు వేల ఇరవై సారీ రెండు వేల ఇరవై ఒకటిలో కలెక్టర్ గారు వచ్చి ఇది స్పందించడం జరిగింది.
అంటే కలెక్టర్ గారు ఎప్పుడు వచ్చారు? రెండు వేల ఒకటి
అంతవరకు ఎవరు రాలేదు, తర్వాత ఎవరు రాలేదు. అప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోవడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు వచ్చి అది చెయ్యండి కంపల్సరీ, ఇది కంపల్సరీ, ఈ రోడ్డు కంపల్సరీ ఫినిష్ అవ్వాలి అని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఎవరు రాలేదు, అదే లాస్ట్ రావడం. చిన్న కేబుల్ కట్ అయిపోతే ఇంత రెస్క్యూ టీం ఇంత వర్క్ చేసినప్పుడు మన గవర్నమెంట్ ఇంత పెద్ద ఇంత ఇన్ని విలేజ్లకు సంబంధించిన రహదారి ప్రాబ్లం జరిగింది, ఇన్ని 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 ఇంత జనాలు ఇబ్బంది పడుతున్నారు. కానీ మన ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. మేము ఇంత ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి కానీ ఎంఆర్ ఆఫీసులో కానీ లిఖితపూర్వకంగా అర్జీలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా సమస్యని పట్టించుకోవడం లేదు. ఒక చిన్న జియో కేబుల్ కట్ అయితేనే ఇంత ప్రా ఇంత ప్రాతిపదికన రెడీ చేయడం జరిగింది కదా. మాకు ఎటువంటి సహాయం లేదు, సహకారం లేదు గవర్నమెంట్ తరఫు నుంచి. మేము ఇప్పుడు కోరుకుంటున్నాం డిప్యూటీ సీఎం గారిని కానీ సీఎం సీఎం గారిని కానీ కోరుకునేది ఏమంటే, ఒక చిన్న కేబుల్ కట్ అయితే ఇంత స్పందించిన వాళ్ళకి ఒక రోడ్డు ప్రభా రోడ్డు ప్రాబ్లం అయింది, జనాలకి ఇబ్బంది పడుతున్నప్పుడు దాన్ని ఎందుకు రెడీ చేయరని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే, చూసుకున్నట్లయితే ఎక్కడి నుంచే మేము రావడం జరిగింది. అంటే ఈ దగ్గరలో ఉన్నటువంటి వారు ఎవరైనా దీన్ని చూపించి సోషల్ మీడియాలో పెట్టడం కానీ జరిగిందా?
సార్, ఇంతవరకు మేము మొబైల్లో ఏదో షూట్ చేసి పెట్టాము కానీ ఏ టీవీ వాళ్ళు కానీ ఏ ఛానల్ వాళ్ళు కానీ ఇటు రాలేదు. ఫస్ట్ ఫస్ట్ మాకు రావడము వైకే టీవీ న్యూస్ వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు, మమ్మల్ని ప్రశ్నించారు. వాళ్ళు ప్రశ్నించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మా ఆవేదన ఎవరితో చెప్పాలో మాకు తెలియట్లేదు. ఈ టీవీ ద్వారా మేము కనీసం ఒక డిప్యూటీ సీఎం గారికి కానీ సీఎం గారికి కానీ లోకేష్ గారికి కానీ చేరుతుందని ఆశిస్తూ వాటి వైకే టీవీ వారికి దాని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ బ్రిడ్జి పెట్టి కట్టి దగ్గర దగ్గర ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయిపోతా ఉంది. ఏ న్యూస్ ఛానల్ కానీ ఎవరు కానీ ఎంత రిస్క్ చేసి మా మారుమూల గ్రామానికి వచ్చి మా సమస్యను ఎత్తి చూపించిన వాళ్ళు ఇంతవరకు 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 ఎవరు లేదు.
మూడు కిలోమీటర్ల
కానీ మీరు రిస్క్ చేసి ఇంత ఈ ఈ సమస్యను మీరు చూపిస్తున్నారంటే మీకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ఇంకొక విషయం ఇంకొక విషయం ఏమంటే గవర్నమెంట్ రావడము, చూడడము, పోవడము, రాసుకోవడము పేపర్కి పరిమితం అవుతుంది.
అదే మా బాధ్యత.
కానీ ఇక ఈ రోడ్డు మరమ్మతుల గురించి కానీ కొత్త బ్రిడ్జ్ నిర్మించాల గురించి కానీ కార్యాచరణ కార్యాచరణ కాలేదు. మా ఆవేదన ఏమంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ఈ రోడ్డు క్లియర్ చేసి మేము ఏ ఎవరిని కానీ విమర్శించలేదు. అది మా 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 విషయం మా విషయం కాదు, మా ఆవేదన వ్యక్తపరుస్తున్నాం.
మా ఆవేదన పడుతున్నాం
దయవించి ఈ ఈ రోడ్డు ఈ దీని విధంగా ఈ టీవీ ముఖం ద్వారా మేము చెప్పడం ఏమంటే మాకు సహాయం చేసి ఈ రోడ్డు మరమ్మతులు చేస్తారో లేదా కొత్త బ్రిడ్జ్ నిర్మిస్తారో మాకు సమస్య లేకుండా చేస్తారని అందరినీ కోరుకుంటున్నాం.
రైతులు కూడా చాలా పొలాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ పంటలంతా
అవును అవును
అవును అవును,
పండించుకునే తరుణం కూడా మనకు ఉంది. సో మరి ఇట్లాంటి తరుణంలో ఇప్పుడు పంట నష్టం ఏదైనా జరిగిందంటారా?
చాలా పోయింది.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం
ఈ సంవత్సరం లేదు, పోయిన రెండు వేల ఇరవై ఒకటిలో చాలా నష్టమైంది మాకు అంతా.
ఓకే,
మాది మా భూమి ఇదే, ఈ పక్కల ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఉండేది, మాది మొత్తం ప్లస్ అయిపోయింది.
మొత్తమే భూమి మొత్తమే మొత్తమే లేచిపోయింది.
అంటే ఏదైనా మీకు నష్టపరిహారం కట్టించడం
నష్టపరిహారం అంటే అప్పుడు ఇట్లా చాలా తగ్గిపోయింది కాబట్టి వదిలేసినారు, ఏం పట్టించుకోలే. అందుకోసం ఇంకా ఇప్పుడన్నా కొంచెం రెడీ చేసి బాగా చేస్తే బాగుంటుంది అనేసి మేము ఈసారి ఇంకా ఇంతవరకు ఈ వర్షానికి భయపడి ఈ రోడ్డు లేక నీళ్ళు ఎక్కువైపోయి దానికి కొంచెం భయపడి వదిలేసినాము, ఏం చేయలే.
అంటే ఈసారి మీరు ఏం పంట పండించినారు? ఓకే
అందుకోసము ఏదన్నా స్పందించి బాగా మాకు ఇది కొంచెం పరిష్కారం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రామస్తుల ఆవేదన అయితే చాలా ఎక్కువ దిగ్భ్రాంతికి గురి చేసేలాగా ఉంది. ఎందుకంటే ఈ నదీ ప్రవాహంలో కూడా లాస్ట్ టైం కురిసినటువంటి వర్షాల దృష్ట్యా కొట్టుకునేవి కూడా చాలా మంది చనిపోవడం జరిగింది కూడా చెప్పడం జరిగింది. మరి సంబంధిత కలెక్టర్ గారు కూడా విజిట్ చేసిన తర్వాత వెంటనే పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి గ్రామస్తులకు చెప్పినట్టు కూడా గ్రామస్తుల మాటల్లో మనకి విన్నాము. అదేవిధంగా పూర్తిగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్లక్ష్యప్రాయంగా ఉందని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. మరి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ బ్రిడ్జి కానీ పూర్తి స్థాయిలో కట్టించకపోతే ఇక్కడ పంటలు పండించుకునే రైతులు కావచ్చు, చదువుకునే పిల్లలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అన్ని లాస్ అయిపోయేదానికైతే ఆస్కారం ఉంది. మరి సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా గ్రామస్తుల ఆవేదన అయితే చెప్తున్నారు. ఆ కెమెరామ్యాన్ సీనుతో Shivakumar, Y K T V Chittoor.
సార్, నాదొక రిక్వెస్ట్, నేను ఇంకోటి చెప్తాను.
Breaking news, B C రిజర్వేషన్ల బిల్లు పిటిషన్లపై తెలంగాణ హైకోర్టులో వాడివేడి వాదనలు జరుగుతున్నాయి. ఇరు పక్షాల వాదనలు విన్న న్యాయమూర్తులు పలు ప్రశ్నలు సంధించారు. రిజర్వేషన్ల బిల్లును ఎప్పుడు అసెంబ్లీ ఆమోదించిందని ప్రశ్నించారు. అలాగే అసెంబ్లీ ఆమోదించిన బిల్లును గవర్నర్ ఆమోదించారా? రిజర్వేషన్ల బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అవసరమా అని హైకోర్టు ప్రశ్నించింది.
మచిలీపట్నంలోని మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన పశువుల శాలను మంత్రి కొల్లు రవీంద్ర సందర్శించారు. బందర్ నగర పరిధిలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న పశువులను నియంత్రించేందుకు గత ఆగస్టులో పశువుల శాల ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు. ఇప్పటి వరకు మూడు వందల ఇరవై ఆరు పశువులను శాలలో ఉంచగా వాటిలో రెండు వందల అరవై తొమ్మిది పశువులను యజమానులు రుసుము చెల్లించి తిరిగి తీసుకెళ్లారు అని మంత్రి వివరించారు. పశుశాలను పర్యవేక్షించేందుకు ప్రత్యేక మానిటరింగ్ కమిటీ ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు.
మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వీధుల్లో ఉన్నటువంటి పశువుల్ని, ఆవులు కానీ గేదెలు కానీ ట్రాఫిక్కి అంతరాయంగా ఉండడమే కాకుండా వాటి మనుగడకే ముప్పు వస్తున్నటువంటి సందర్భాన్ని మరి దాని మీద దృష్టి పెట్టి అటు మున్సిపల్ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు, అటు పోలీస్ సిబ్బంది, అలాగే కొంతమంది స్వచ్ఛందంగా పెద్దలు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి తొమ్మిదో నెలలో శ్రీకారం చుట్టారు. ఇది దాదాపు మూడు వందల ఇరవై ఆరు పశువులన్నింటినీ కూడా ఆ జీవాలను తీసుకొచ్చి మార్కెట్ రేట్లో ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని రెండు వందల అరవై తొమ్మిది ఇప్పటికీ మొత్తం కూడా విడుదల చేయడం జరిగింది. అంటే వాళ్ళు వచ్చి ఫైన్స్ కట్టి ఫైన్ రూపేణా వాళ్ళకి రోజుకి ఇక్కడ అయ్యే ఖర్చుల్లో కొంత భాగాన్ని వాళ్ళని చెప్పడం జరిగింది. ఒక పదహారు అయితే తీవ్రంగా అనారోగ్యం పాలైనవి. కేవలం ఆ రోజు చేసినటువంటి డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా చూస్తే క్యారీ బ్యాగులు రోడ్ల మీద వదిలేసిన కారణంగా క్యారీ బ్యాగులు తిని అటు అన్నవాహిక కానీ అట్లాగే బయటికి పోకుండా ఉండడం వల్ల కానీ లోపలంతా కూడా కుళ్ళిపోయి ఆ పొట్లన్నీ కూడా జారిపోయి చాలా చూస్తానికి కూడా చాలా బాధగా ఉంది. ఆ ఫొటోస్ కూడా చూసాం. కొన్ని వాటిలో చనిపోయిన వాటిని పిఎం చేస్తే వాటిలో ఆ క్యారీ బ్యాగులు చూస్తే నిజంగా గోప్రేమికులు ఇలాంటిని ఇలాంటి వాటిని మనం చూడగలుగుతామని చెప్పి నేను అడుగుతాను. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఒక నలభై ఒకటి ఉన్నాయి. రోజు డ్రైవ్ చేస్తున్నారు చాలామంది. మేము పశు ప్రేమికులని వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, మళ్ళీ రోడ్ల మీద వదిలేస్తున్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్గా మరి అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే రీసెంట్గా కూడా యాక్సిడెంట్లు, కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి.
కొంతమంది తల ఇదవుతుంది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. దయచేసి అందరూ కూడా దీన్ని సహకరించండి. రోడ్ల మీద వదలొద్దు, రోడ్ల మీద కాకుండా ఇళ్లలో పెట్టుకోండి, ఎవరో దానికి అబ్జెక్షన్ పెట్టరు. రోడ్ల మీద వదిలి ప్రజల్ని ఇబ్బంది పెట్టి అవి కూడా ఇబ్బంది పడే విధంగా చేయడానికి ఎటువంటి సహకరించడం. ఇక్కడ అన్ని రకాలుగా కూడా అటు కూరగాయలు రైతు బజార్లో, జిల్లాలో ఉన్నటువంటి అన్ని రైతు బజార్ నుంచి కూడా కూరగాయలు తీసుకొచ్చి వాటికి పెడుతున్నారు, గడ్డి పెడతా ఉన్నారు, తవుడు వేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది దాతలు వచ్చి వాళ్ళు కూడా గోప్రేమికులుగా వాళ్ళకి పళ్ళు ఇచ్చేవాళ్ళు పళ్ళు, తవుడు ఇచ్చేవాళ్ళు తవుడు, అవన్నీ కూడా చేస్తున్నారు. ప్రతిదీ కూడా దీన్ని మానిటర్ చేయడానికి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉండి ముందుకు వస్తానంటే వాళ్ళని కూడా పెట్టి ఈ కమిటీలో పెట్టడం కూడా జరుగుద్ది. అలాగే ఎవరైతే పశువులు మెయింటైన్ చేస్తున్న వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నాను, త్వరలోనే ఒక పశువుల హాస్టల్ని మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ రకంగా పశువులు పెట్టుకోవడానికి ప్లేసులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానికి పశువుల హాస్టల్కి త్వరలోనే కొంత ల్యాండ్ ఐడెంటిఫై చేస్తాం, దానికి కూడా నిధులు కేటాయిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రకంగా వాళ్ళు వచ్చి ఆవులను గేదెలను అక్కడ పెట్టుకోవచ్చు, వాటికి కావాల్సిన మేత వాళ్ళు వేసుకోవచ్చు, రోజు వచ్చి పాలు పిండికెళ్ళచ్చు. అవన్నీ కూడా ఒక ఇంటిగ్రేటెడ్గా చేయాలని చెప్పి, లేదు వాళ్ళకి పాలు అక్కడ ఇచ్చేస్తానన్నా అక్కడ కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఇలా ఒక ఒక అధునాతనమైనటువంటి విధానంతో చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అయితే రోడ్ల మీద దయచేసి వదలొద్దు. వదిలిన పశువుల మటుకి ఆవులైనా గేదెలైనా తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి గోశాలలో పెట్టడం జరుగుద్ది. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతాను. మచిలీపట్నం municipal.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.